కర్కాటకం జనవరి 20 నుండి 26 వరకు. ఈ వారం మీకు పనుల నుండి చాలా ఎక్కువ సమయం మిగిలి ఉంటుంది. మీరు చాలా కాలంగా చేయాలనుకున్న ఏదైనా అభిరుచిని నెరవేర్చడానికి మీరు ఉపయోగించవచ్చు. వంటివి డ్యాన్స్, పాడటం, ప్రయాణం వెళ్ళడం, పెయింటింగ్ మొదలైనవి. ఎందుకంటే ఈ పనులు చేయడం ద్వారా మీరు ఆనందించరు, కానీ మిమ్మల్ని మీరు తాజాగా ఉంచుకోగలుగుతారు. ఈ రాశి చక్ర ప్రజల కోసం ఈ వారం ఆర్థిక పరంగా చాలా బాగా వెళ్తుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల స్థానం మరియు దిశ మీకు చాలా అనుకూలమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆస్తి లేదా భూమికి సంబంధించిన కోర్టు లేదా కోర్టు విషయంలో కూడా మీరు విజయం సాధించవచ్చు. ఈ సమయంలో మీరు మీ కుటుంబ ప్రజలతో కలిసి పనిచేయవచ్చు మరియు సమాజ ప్రయోజనాల కోసం ఏదైనా చేయవచ్చు. ఇది మీ గౌరవాన్ని మరియు గౌరవాన్ని అపారంగా పెంచుతుంది. ఈ సమయంలో మీరు మతపరమైన పనులలో కూడా పాల్గొంటారు. కెరీర్ మరియు వృత్తిపరంగా మీ రాశి చక్రం యొక్క స్థానికులు వారి ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు మరియు ఈ వారంలో ప్రతి హెచ్చుతగ్గులు, ఎందుకంటే ఈ సమయం మీ జీవితంలో ఇలాంటి కొన్ని మంచి మార్పులు మరియు ఊహించని సంఘటనలను తీసుకురాబోతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. వారి కోరిక మేరకు మంచి పాఠశాల లేదా కళాశాలలో ప్రవేశం పొందాలని కలలు కన్న విద్యార్థులకు ఈ వారం కొంత నిరాశ కలుగుతుంది. ఎందుకంటే మీరు ఒకరి ద్వారా కొన్ని వార్తలను పొందే అవకాశం ఉంది. ఇది మీ మనస్సును నిరుత్సాహపరుస్తుంది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగస్తులకు ఈ వారం డబ్బు చాలా అవసరం. కానీ గత రోజుల్లో వారు చేసిన దుబారా ఖర్చుల వల్ల సరిపోదు. పరిహారం ప్రతిరోజు 11వ సార్లు ఓం భాస్కరాయ నమ అని జపించండి.